హాయ్ హాయ్ అండి. ఏంటి అందరూ వాలెంటైన్స్ డే ఎలా స్టార్ట్ చేశారు? లైవ్లోకి వస్తున్నారా? వచ్చారా? వచ్చేసి వెళ్ళిపోయారా? వాలెంటైన్స్ డే, ప్రేమికుల రోజు. వాలెంటైన్స్ డే గురించి మనకు ఒక మెసేజ్ వచ్చింది. ఈరోజు వాలెంటైన్స్ డే కదా, ఎవరన్నా లైవ్లోకి వచ్చాక స్టార్ట్ చేద్దాం. ధీరే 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 ధీరే. హలో అమ్మేదిరా, ఒకసారి నేను బయటికి వెళ్తున్నాను. ఏ రాను నేను, నాకు అవ్వదు. ఎందుకు?
కారులో సెంటు బాటిల్ అయిపోయింది. తీసుకోవాలి ఇప్పుడు. అది మామూలు స్ప్రే, అది రూమ్ కార్ స్ప్రే. Valentine's Day కదా! మెసేజ్ పెట్టారు. ఆ లైవ్ పెట్టాను, చదువుతాను వింటావేమో అని ఫోన్ చేశానన్నమాట. ఆ! చూడు, విను మరి, లైవ్‌లో చదువుతాను నీకు. ఎవరైనా లైవ్‌కొచ్చారా? వచ్చినట్టు ఉన్నారు. చదివారా? చదవలేదు. చూద్దాం. ఎన్ని మెసేజ్‌లు వచ్చినాయో వాలెంటైన్స్ డేకి. ఓకేనా? మీకేమన్నా మెసేజెస్ ఏమన్నా వస్తే వాలెంటైన్స్ డే సందర్భంగా. ప్రేమికుల రోజు ముచ్చట్లు. ఎవరు ఇదివరకు కాలేజీ టైంలో అయితే బాగా జరిగేయి వాలెంటైన్స్ డే. కానీ ఇప్పుడంత లేదు. అప్పుడైతే రోజెస్ ఇవ్వడం, గిఫ్ట్‌లు, గ్రీటింగ్ కార్డ్స్. హ్మ్. ఇప్పుడు వాట్సాప్ వచ్చిన తర్వాత, యాప్స్ వచ్చేసిన తర్వాత గ్రీటింగ్ కార్డ్సే లేవు. లైటింగ్ సరిగ్గా సరిపోవట్లే. చూద్దామా? ఓకే. హాయ్. హాయ్. హ్మ్. ఒక మెసేజ్ ఒకటొచ్చింది చూద్దాం. అమ్మో! అసలు ప్రేమికుల రోజు లేదా వాలెంటైన్స్ డే ప్రపంచవ్యాప్తంగా జరిపేసుకుంటారేంటో.
వాలెంటైన్స్ డే అంటే నాకు తెలిసి ఒక ప్రేమించే వాళ్ళే కాకుండా దాన్ని ఎవరైనా ఇద్దరి మధ్యన బాండింగ్, మంచి రిలేషన్‌గా జరుగుతున్నప్పుడు కూడా అది ఈ రోజు కూడా జరుపుకోవచ్చు అని కొంతమంది అంటుంటారు. నా ఉద్దేశం కూడా అది. ఎలాగంటే ఒక ఒక లవర్సే ఉండక్కర్లొద్దు నాకు తెలిసి. మంచిగా బాండింగ్ ఉందనుకో, వాళ్ళు లవర్స్ అయ్యుండరు. అది ఫ్రెండ్‌షిప్ జరుపుకుంటారు. కానీ వాలెంటైన్స్ డే రోజున కూడా ఒక ప్రత్యేకతగా తీసుకొని అలా జరుపుకుంటూ ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. అసలు వాలెంటైన్స్ డే అంటే ఏంటో చూద్దాం ఒకసారి. మూడవ శతాబ్దంలో రోమ్ దేశానికి చెందిన సెయింట్ వాలెంటైన్ అనే వ్యక్తి త్యాగానికి గుర్తుగా ఈ రోజును జరుపుకోవడం ప్రారంభమైందంట. సంబరాలు అంబరాన్ని అంటేస్తుంటాయి. కాలేజీ టైంలో అయితే బాగా జరిగాయి మాకైతే. మంచి మంచిగా మంచి గిఫ్ట్లు, పార్టీలు. మనకైతే బాగా వచ్చేయిలే గిఫ్ట్లు. మా ఫ్రెండ్ గాడు ఒకడున్నాడు సుభాన్ గాడండి. వాడు మరీ వరస్టాడు. గిఫ్ట్ ఇవ్వకపోతే ఈ గిఫ్ట్ ఎందుకు ఇవ్వలేదని వాడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్‌ని. అప్పుడు డిగ్రీలో అయితే శేఖర్ అని ఉండేవాడు ఒకడు. వాడైతే ఈళ్ళకి తెలియకుండా వాళ్ళ దగ్గర, వాళ్ళకి తెలియకోకుండా వీళ్ళ దగ్గర 4, 5 గిఫ్ట్లు తెచ్చుకునేవాడు. ఏముంది I love you అని చెప్పడమే కదా! అప్పుడు ప్రేమ అంటే కూడా అంత పూర్తిగా తెలీదు. హ్మ్. చెప్పేసుకోవడం, I love you చెప్పేసుకోవడం. ఆ క్షణం షేక్ హ్యాండ్ ఇచ్చేసుకోవడం, ఏదన్నా ఐస్ క్రీమ్ తినడం, ట్రీట్ అయిపోవడం అంతే. మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ మామూలు ఎవరి పని ఆళ్ళది. ఎవరెక్కడున్నారో కూడా తెలీదు. ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. మెసేజ్ పెట్టారు చూద్దాం. అమ్మో! చాలా దారుణంగా ఉంది మెసేజ్ ఏంటో.
ఈ మెసేజ్ చదివితే మా ఇంట్లో వాళ్ళు సాయంత్రం ఇంటికి రానివ్వరు మళ్ళీ. అంత దారుణంగా రాశారు ఈ మెసేజ్ ఏంటో. చివరి ఎండింగ్‌కి మిస్ you అని పెట్టారులే. Most beautiful person. Happy Valentine's Day. Okay. ఇంకా ఇంకేముంది? మన లింక్ వాళ్ళకి షేర్ చేద్దాం. ధీరే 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 ధీరే. వాలెంటైన్స్ డే ఇంట్లో నాకు గిఫ్ట్ రాలేదు. ఇంట్లో వాళ్ళు గిఫ్ట్ అడిగారు నాకు ఈరోజు. కాల్ వచ్చేస్తుంది. కాల్ మాట్లాడేద్దాం. హలో! బావగారు. ఆ! నేను ఇక్కడ 3 లీటర్ల జంక్షన్ ఉంది కదండీ అక్కడ. హ్మ్. వస్తున్నారండి ఆళ్ళు. ఒక 10 మినిట్స్‌లో బయలుదేరుతున్నారంట. అందుకని ఇక్కడ వెయిట్ చేయమన్నారు. మీరెక్కడున్నారు? అదే షాప్ తీయలేదన్నారు కదండీ! నేను ఆళ్ళకి చెప్పానమాట అందుకని. హ్మ్. వచ్చేయండి, లేదంటే కలిసెళ్దాం. షాప్ తీయలేదు కదా! ఈరోజు వాలెంటైన్స్ డే కదా! హ్మ్. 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 ఎవరండి? ఆ! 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 మరి ఇంకా తీయలేదంటున్నారు కదా మీరు. ఇక్కడ నుంచి కలిసి వెళ్ళిపోదాం రండి పోనీ. ఆ! అందుకనండి. ఓకే. ఓకే. ఆ! మీరు అక్కడే ఆ పని చేయండి. మీరు అక్కడే ఉంటే మళ్ళీ అక్కడే ఉన్నారని చెప్తాను నేను. హ్మ్. సరే, సరే. మీరు రెడీ చేసుకుని నాకు ఎస్టిమేషన్ వేసి నాకు పేపర్ పెట్టండి ఈలోపు. 10 మినిట్స్‌లో బయలుదేరిపోతాను. నన్ను ఇక్కడ వెయిట్ చేయమన్నారు ఆళ్ళు అందుకని. ఇంకా మీకెవరికి వాలెంటైన్స్ డే విశేషం ఏం రాలేదా?
Happy Valentine's Day Raju బావా. Okay okay, thank you. Reply ఇద్దాం మెసేజ్కి, బాగోదు మళ్ళీ పాపం. మా వాళ్ళు అయితే ఏంటి లైవ్ పెట్టేసాడు ఎప్పుడు లేనిది ఇలా తయారయ్యాడు అనుకుంటున్నారు, మెసేజ్లు పెడతారు. ఈలోపు చాయ్ తాగుదామా?
నాకు 5 పట్టు చీరలు కావాలి.
చెల్లి పిల్ల కదా, పట్టు చీరల పిల్లంతా నేనే కడతాను కాబట్టి మీరు మరీ అంత సీరియస్ గా తీసుకుంటారనుకోలేదా?
మా ఊర్లో చీర కొంటే
కామెడీలో ఈ మధ్యన సురేష్ గురు అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆయన బాగా చేస్తుంటాడు కామెడీ.
కొంటే ఏకంగా గోల్డ్ కాయిన్స్.
పెళ్ళైన తర్వాత ఆనందంగా ఉండడానికి ఒక సీక్రెట్ ఉంది.
ఏంటండి అది?
చెప్పాగా సీక్రెట్ అని ఎవరికి తెలియదు.
<laughs>
పెళ్లి చేసుకుంటే ఫీలింగ్ చచ్చిపోతాయని చెప్పాడు ఆవిడ, అందుకే పెళ్లి చేసుకోలేకపోతున్నా. నీకు పెళ్ళైందా? ఆహా, ఆహా. ఇది కాదు, అదే ఇది.
దువ్వాడ.
అంటే మగధీరలాగా మీకు కూడా ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది అని మీకే అనిపించిందే మాధురి గారు, అంటే ఎవరైనా గురువు లాంటి వాళ్ళు ఎవరైనా చెప్పారా అని? చెప్పలేదండి. ఒక రీల్లో చూశాను, మగధీరలాగా మా ఇద్దరికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది, అందుకే మేము ఇద్దరు కలిసాము.
మాది జన్మ జన్మల పూర్వజన్మ బంధం అయి ఉంటది, మిగిలిన బంధం రుణానుబంధం కలిసామని చెప్తారు. దాన్ని మగధీర అంటారు, ఇంకేదైనా తీరా అంటారు, దువ్వాడ తీరా అంటారు, అది మీ ఇష్టం.
మీరే అన్నారండి, మీరు మీ మీరే అన్నారండి మగధీరలాగా మాకు
నేనే అన్నాను.
కానీ వీళ్ళిద్దరు జంట మాత్రం ఎక్సలెంట్ మాత్రం.
ఫ్లాష్ బ్యాక్ ఉంది, అందుకే కలిసాము.
వాలెంటైన్స్ డే వీళ్ళిద్దరు బాగా జరుపుకుంటారు.
చేసి వెళ్ళొచ్చులే బాబు.
మీరు ఇలాంటి తతంగాలేం పెట్టకండి. నువ్వు రా, బట్టలు సర్దు, మనం బయలుదేరదాం. అందరూ ఉన్న దాంట్లో సంతోషంగా ఉండు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉండు అంటారు. నాకున్నదే సమస్యలు, అప్పులు.
<chuckles>
ఓం నమః శివాయ.